The art of war అనే ఒక పుస్తకంలో ఈ విధంగా రాసింది నేను తెలుగులో మీకు చెప్తాను. మీ శత్రువు గురించి మీకు తెలిసి ఉంటే ఆ తర్వాత మీరు వంద యుద్ధాలనైనా అతనితో ఎదుర్కోగలుగుతారు. అదే మీ శత్రువు గురించి మీకు తెలియకుండా మీ గురించి మీకు బాగా తెలిస్తే కనుక మీరు గెలిచిన ప్రతి గెలుపుకి ఒక ఓటమిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే మీకు శత్రువు గురించి తెలియకపోయి మీ గురించి కూడా మీకు తెలియకపోతే జీవితాంతం కూడా ఓటమిని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పబడింది. ఇక్కడ మన శత్రువు ఎవరు అంటే diabetes. సో diabetes గురించి పూర్తి విషయాలు మనకు తెలియాలి. సో ఈరోజు ఏదైతే హెల్త్ సైన్సెస్లో డాక్టర్స్ కానీ అంటే కన్వెన్షనల్ డైటీషియన్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ చెప్తున్నారో ఒక ప్రిమిటివ్ మెథడ్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అడ్వాన్స్డ్ సైన్స్ ఈరోజు వచ్చింది. మనకి తెలిసినవి టైప్ వన్ టైప్ టూ డయాబెటీసే ఒక కొంతకాలం వరకు. ఈ మధ్య కాలంలో వచ్చిన అడ్వాన్స్డ్ సైన్స్ వల్ల type A, type R, type O, type D, type M డయాబెటీస్ని కూడా గుర్తించడం జరిగింది. అసలు ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుందా, ఇన్సులిన్ డెఫిషియన్సీ వల్ల వస్తుందా, లేకపోతే ఫ్యాట్ అక్యుములేషన్ వల్ల వస్తుందా, లేదు అంటే lethargic life style, sedentary life style వల్ల వస్తుందా, లేదా ఆర్గాన్ డ్యామేజ్ వల్ల వస్తుందా? ఈ మూల కారణాన్ని మనం గుర్తించలేకపోయినప్పుడు దీని నుంచి బయటపడడం చాలా కష్టం. ఎన్ని డైట్లు చేయండి, లేకపోతే ఎంతమందిని వైద్యులు మీరు మార్చండి, కానీ మీకు ఫలితం శూన్యమవుతుంది. కాబట్టి మూల కారణాన్ని గుర్తించి శత్రువుని గురించి తెలుకు తెలుసుకొని మీరు ఎప్పుడైతే శత్రువుపై యుద్ధం చేస్తారో అప్పుడే ఈ diabetes అనే శత్రువు నుంచి మనం ఎదుర్కోగలుగుతాం.